ఈ దేశంలో, ప్రపంచంలో వేరే డిఫరెన్సెస్ లేకుండా, సొసైటీ ట్రస్ట్ కాకుండా, ఏదైతే భక్త్ సింగ్ అన్న స్థాపించిండో, ఏదైతే ఆయన చెప్పాడో దాని ప్రకారము నడుస్తుంది. కాబట్టి దీనికి మేము అందరం కలిసి పనిచేసుకుంటామని ఈరోజు మీటింగ్ పెట్టుకొని తీర్మానం చేసుకోవడం జరిగింది.
అందరూ కలిసి ఉంటారు.
ఇక అవన్నీ లేదు, ఇక అంత ఒకటి అందరు వచ్చినాక ఇంకేం.
All are one. All are one.
అందరు
No, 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 under Bakht Singh గారి యొక్క విజన్ కింద నీ పేరు.
పురేనన్న ఉన్నాడు. అందరూ అదే తననే.
ఇప్పుడు ప్రియులు సోదరులు మాలో ఒకరు మా క్షేమం కొరకై వారు కూడా బాధ్యత తీసుకొని ప్రయత్నం చేస్తూ వచ్చారు కొంతకాలం నుంచి. ఇంకా తోటి సోదరులు ఉన్నారు, పీటర్ గారు కానీ రూబెన్ గారు కానీ ఇలాంటి వారు కూడా హెబ్రోను సంఘ క్షేమం కొరకై మేము ఎంతకైనా సరే మా స్వయం కానీ సొంత విషయాలు ఇంట్రెస్ట్లు ఏవైనా సరే ఫోర్గో కావడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతాలనే కాదు, రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా కూడా దైవజనులు భక్త్ సింగ్ గారు మాకేమైతే నేర్పించాడో, చూపించాడో, చేశాడో ఆ ప్రకారం మేము ముందుకు సాగడానికి ఒక తీర్మానం చేసుకున్నాము. ప్రస్తుతం గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు కూడా వారు ఏమైతే ఏర్పాటు చేశారో ఆ ప్రకారం పోవడానికి కూడా మేము సమ్మతించి ఒక మనసులోకి వచ్చాం. అయితే సంఘంలో ఒక దైవికమైన క్రమం, ఆత్మీయమైన వాక్యానుసార క్రమం మా దైవజనులు, మా పితరులు, మా నాయకులు భక్త్ సింగ్ గారు చక్కని ఏర్పాటు చేశారు. మేమందరం కలిసి మళ్ళీ మాట్లాడుకొని దేవుని వాక్య ఆధారంగా ప్రార్థనాపూర్వకంగా అవన్నీ ఒక ప్రిన్సిపల్ లేఅవుట్ చేసుకుంటాం. ప్రిన్సిపల్స్, ఆ వర్కింగ్ ప్రిన్సిపల్స్, ఆ ప్రకారం భవిష్యత్తులో ముందుకు పోతామని మేమందరం తీర్మానం చేసుకున్నాము. కాబట్టి మా కోసం ప్రార్థన చేయాలని మా తోటి విశ్వాసులను అందరినీ కూడా ఆశించి మనవి చేస్తుంటున్నాం.
కురియన్ గారు మాట్లాడారు.
దేవునికి వందనాలు. ఈ దినము కూడుకోగలిగితిమి. సహోదరులు, పెద్ద సహోదరులు కూడా, మరి పెద్దలు, సేవకులు అందరు కలిసి ఒక మంచి తీర్మానం చేయగలిగితిమి. దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. అందరు కలిసి చేయాలని, మరి ఎలాంటి భేదం రాకుండా భవిష్యత్తులో కూడా జాగ్రత్తగా ఉంటామని, అందరం కలిసి చేయాలని ఒక తీర్మానం అయింది. దాని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుని సహాయం మాకు అందులాగున, దేవుని నడిపింపు మేము పొందులాగున సహాయం చేయమని మీకు అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు ఆ సబ్జెక్టులు అవన్నీ ఇప్పుడు మాట్లాడేది కాదండి. అవేమి సబ్జెక్టులు మాట్లాడము, వేరైన తర్వాత మాట్లాడతాం. సమాధాన పడ్డాం, అటువంటి విషయాలు మాట్లాడము.
Photo photo photo.
అయ్యా, కొద్దిగా ఏంటి అన్నా, కొద్దిగా అన్న, మీరు ఒకటి తర్వాత.
నా కొద్ది జరుగు అన్న. నువ్వు ఒక్కొక్కసారి జరుగు.
ముందరే పెట్టండి, ముందర పెట్టండి. ఏ కాదు బెటర్ ఏ అంతే. ఒకరు పట్టుకోవడం, ఒకరు పట్టుకోవడం చేయకుండా ఫోటో తీసి ఫోటో తీసిండాలి. వీడియో
ఈరోజు ఈరోజు బ్రదర్ భక్త్ సింగ్ అన్న స్థాపించిన ఈ యొక్క పరిచర్య HEBRON.